నమస్తే అండి, నేను రజాక్. మనుషులు ఎంత క్రూరంగా మారిపోయినారంటే, ఒక సినిమా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బయటకు తీసుకొస్తే దాన్ని చంపడం కోసం అని చెప్పేసి కొంతమంది ఎంత చక్కగా పనిచేస్తున్నారంటే, ఇప్పుడు ట్విట్టర్లో hash tag disaster Akhanda two అని చెప్పేసి ట్రెండ్ కొట్టడం అయితే జరుగుతుంది. నేను పక్కన కూడా పెడతాను కుదిరితే అది. బాలకృష్ణ గారికి సంబంధించి ఆ సినిమాలో సంబంధించి ఒక సన్నివేశాన్ని ఉద్దేశించి మాట్లాడతా. ఇలాంటివి తగ్గించుకుంటే బాగుపడతావు బాగుపడతాం. ఈవినింగ్ సినిమాకి వెళ్దాం అనుకున్నా ఫ్రెండ్తో, బట్ ఇంకా వెళ్ళను, నా ఫ్రెండ్స్ని కూడా వెళ్ళనివ్వను. Hash tag disaster Akhanda two. ఇది సంగతి అండి. సినిమాని ఎలా చంపేయాలి? ఒక సినిమా నచ్చనటువంటి వ్యక్తి యొక్క సినిమా వస్తే, నేను ఇక్కడ చూశాను నిన్న మొన్న సినిమా ఆగిపోతే దానికి రీజన్ జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీలో బాలకృష్ణ గారు అనడంగానే ఆ పాపం తగిలి సినిమా ఆగిపోయిందని ఒకడు, సినిమా ఆగిపోయిందని ఒకడు. నిన్న ఈ సినిమాకి సంబంధించి నెగిటివ్ రివ్యూస్ వస్తూ ఉంటే ఇష్టం వచ్చినట్టు కొంతమంది మాట్లాడుతుంటే దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీలో అనడం కారణంగానే ఇది ఈ నెగిటివిటీ అని ఇంకొకడు. ఇలా ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు దైవాంశ సంభూతుడు, ఆయన పైనుంచి దిగొచ్చినారు, ఆయన ఏ ఏకంగా ఒక ఒక దేవతామూర్తి, ఆయన్ని ఏదైనా అనకూడని మాట అంటే కనుక ఆ పాపాలు తగులుతాయి. ఆయన కంప్లీట్గా ఒక దైవ అంశ కలిగి ఉన్నటువంటి అంశ అంశ అనుకుంటా అంశ కలిగినటువంటి ఒక వ్యక్తి, అందుకోసం అని చెప్పేసి ఆయన గురించి మాట్లాడగానే ఆ పాపాలు తగిలి వీళ్ళ సినిమాలు పోతా ఉన్నటువంటి పరిస్థితి. ఇదేం దరిద్రం? ఆయన దైవాంశ సంభూతుడు అయితే కనుక మన ఎలక్షన్స్లో అంత దారుణంగా రాదే. ఆయన దైవాంశ సంభూతుడు అయ్యి ఉంటే కనుక మరి ప్రతిపక్ష స్థాయి హోదా కోసం అని చెప్పేసి అడగరే. ఇక్కడ ఏంటనేదంటే నెగిటివిటీ. బేసిక్గా వంద సినిమాలు తీస్తే దాంట్లో హిట్ అయ్యే బ్లాక్ బస్టర్లు కొట్టే ఐదు ఐదు లోపే, వంద తీస్తే ఐదు లోపే. అలాంటిది బాలకృష్ణ గారు ఇప్పటి వరకు ఎన్నో ఫ్లాపులు చూసినాడు, చిరంజీవి గారు ఎన్నో ఫ్లాపులు చూసినాడు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నో ఫ్లాపులు చూసినారు వాళ్ళ జీవితంలో. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు చూసుకుంటే గట్టిగా మాట్లాడితే ఆ తొలి ప్రేమ, సుస్వాగతం, ఆ తర్వాత వచ్చినటువంటి నా దృష్టిలో పంజా సూపర్ హిట్ అనమాట. ఆ తర్వాత వచ్చినటువంటి గబ్బర్ సింగ్ కావచ్చు, లేదంటే అత్తారింటికి దారేది కావచ్చు, మొన్న వచ్చినటువంటి ఓజీ కూడా నాకు నచ్చింది, ఓజీ కావచ్చు. సో ఇవే ఏళ్ళ మీద లెక్కేసుకోవచ్చు ఆయన సినిమాలు అన్నీ కూడా బ్లాక్ బస్టర్ హిట్లు ఏంటంటే హిట్లు ఏంటంటే ఆయన లైఫ్లో ఆయన చెప్పినాడు పది సంవత్సరాల పాటు ఇండస్ట్రీలో హిట్ లేకుండా ఉన్నాడు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు తిట్టాడా? ఆయన జీవితంలో హిట్లు లేకపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజు తిట్టడం కారణంగానా? లేదంటే బాలకృష్ణ గారు మొన్న వచ్చినటువంటి భగవంత్ కేసరి అనే సినిమా మంచిగా హిట్ అయింది కదా, బాలకృష్ణ గారు అప్పుడు పొగిడాడా జగన్మోహన్ రెడ్డి గారిని? ఇదేం దిక్కుమాలిన తంతు? నేను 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 పక్కన పెడతా. డిజాస్టర్ Akhanda two అని చెప్పేసి ట్రెండ్లు ఏంటి? ఏం చేసినాడు మిమ్మల్ని? అంటే ఒక మాట అంటే ఆయన సినిమా ఫెయిల్ అయిపోవాలి, నాశనం అయిపోవాలి, ఆ ప్రొడ్యూసర్ రోడ్డున పడిపోవాలి, వాళ్ళు సర్వనాశనం అయిపోవాలి. ఇదే కదా శాపనార్థాలు, పెళ్లి శాపనార్థాలు. వాళ్ళకి ఫరక్ కూడా పడదు, ఆ డబ్బులు వాళ్ళు ఎలాగో తెచ్చేసుకుంటారు. బాలకృష్ణ గారికి ఆ అభిమాన గణం ఏదో ఉంది మొత్తానికైతే, ఆ డివోషన్ పరంగా ఏదో సినిమా వెళ్ళి చూసి ఏదో ఒకటి తెచ్చుకుంటారు.
కానీ ఇదేం రోత, పక్కన నాశనం అయితే ఆ నాశనం మీద వచ్చేటటువంటి ఆనందాన్ని చూసి కుతూహలపడేటటువంటి తీరు ఏదైతే ఉందో దీనంత దుర్మార్గం ఇంకొకటి లేదు రాజకీయాల్లో. ఇలాంటి తృప్తి దీన్ని ఏమంటారంటే అచ్చ తెలుగు భాషలో సునకానందం అంటారు. మనం ఏది పగలదీయలేం, మనం ఏమి ఎదగలేం, మనం ఏదో సాధించలేం, కానీ ఎదుటివాడిని మాత్రం ఎట్లా కొట్ట సర్వనాశనం అవ్వాలని చెప్పేసి కోరుకోవడం. సతీష్ రెడ్డి గారు ఏ ఇది సమంజసమా? కొన్ని కోట్లు పెట్టి ఆయన ఇప్పుడు బాలకృష్ణ గారికి జరిగినటువంటి నష్టం చెప్పండి, లేదు బాలకృష్ణ గారికి జరిగినటువంటి డ్యామేజ్ చెప్పండి. ఏం జరిగింది? ఏం జరగదు ఆయనకి. ఆయన ఆయన డబ్బులు ఆయన తీసుకుని పోతాడు. ఆయన యాక్ట్ చేసినందుకు ఆయన రెమ్యూనరేషన్ ఆయనకి వెళ్ళిపోయింది. నష్టపోయేవాడు ప్రొడ్యూసర్ నష్టపోతాడు, ప్రొడ్యూసర్ తప్ప ఇంకెవరు నష్టపోతాడు? డిస్ట్రిబ్యూటర్, ప్రొడ్యూసర్, ఎగ్జిబిటర్, వీళ్ళు తప్ప ఇంకెవరు నష్టపోతారు? సో డిజాస్టర్ Akhanda two అని చెప్పేసి ట్విట్టర్లో వీళ్ళు ట్రెండ్స్ కొట్టడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇలాంటి ట్రెండ్స్ ఇవన్నీ పిల్ల ట్రెండ్స్. ఓజీ సినిమా వచ్చినప్పుడు కూడా ఇలాంటివి చూసినాం, Akhanda two వచ్చినప్పుడు కూడా ఇలాంటివి చూసినాం. ఇలాంటి సర్వసాధారణం వీళ్ళకి కొడతా ఉంటారు. ఏందో మరి చాలా చక్కగా ట్రెండ్లోకి కూడా తీసుకొస్తా ఉంటారు. మరి అనుకుని కొడతారు ఏంటో తెలియదు నాకు, అనుకుని కొడతారు అనుకుంటా బహుశా అందరూ కూడా కూడబలుక్కొని బాలకృష్ణ సినిమా వచ్చిందిరా మన అందరం కూడా డిజాస్టర్ ట్రెండ్ కొడదాం, దాంతో బాలకృష్ణ ఫీల్ అవుతాడు, దాని మీద మనం ఆనందం పొందాం, సున ఆనందం కూడా కాదు సునకానందం పొందాం అని చెప్పేసి అనుకొని ఈ విధంగా చేస్తారో నాకైతే అనిపిస్తుంది. ఈవినింగ్ సినిమాకి వెళ్దాం అనుకున్నానంట ఫ్రెండ్తో, కానీ ఏంటంటే ఇతను వెళ్ళకపోగా బాల ఇంకో నలుగురు నెలని కూడా చేస్తాడట. సూపర్ రా బాబు. అదేమంటే బాలకృష్ణ గారు ఏదో ఫ్యాన్ని పైకి లేపినాడు, దాన్ని గిర్ర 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 తిప్పి ఇసిరేస్తే అది అందరినీ కూడా చంపకుండా పోతుంది. ఇది వైసీపీ పార్టీకి సంబంధించిన ఫ్యాన్ సింబల్నే సింబాలిక్గా పెట్టి ఈ విధంగా చేశాడు బాలకృష్ణ అనేది వీళ్ళ యొక్క ఒపీనియన్ అనమాట. అది ఎట్లా ఉంటాయి అనమాట. వీళ్ళు మీరు డిజాస్టర్ ట్రెండ్ కొట్టినా బ్లాక్ బస్టర్ ట్రెండ్ కొట్టినా అది ఆగేది ఆక్కమాందు, జరిగేది జరక్కమాందు.